పెద్దపల్లి జిల్లా పాలకుర్తి మండలంలో మండలం స్థాయి బీజేపీ పార్టీ సమావేశం నిర్వహించారు. సమావేశానికి పెద్దపల్లి బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షులు చంద్రుపట్ల సునీల్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రామగుండం నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి, కాశీపెట్ల శివాజీ దళిత మోర్చా స్టేట్ వైస్ ప్రెసిడెంట్ ఇన్ఛార్జి మరియు పెద్దపల్లి పార్లమెంట్ ఇన్ఛార్జి శ్రీరాముల సత్యం, బీజేపీ మండల అధ్యక్షుడు ఆధ్వర్యంలో పాలకుర్తి మండల కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ నాయకులు పాత దేవేందర్, పరికిల్ల రాములు, గడ్డం వేణు, గోపురామన్న, ఊర్ల వెంకటేష్, మేడం రాజు, నేరెళ్ల రంజిత్ కార్యకర్తలు పాల్గొన్నారు.
చూస్తున్నారో భారతీయ జనతా పార్టీ వైపు మరి ఆ జనాన్ని, ఆ చూపుని ఓట్లేక మలిచే ప్రయత్నం మనందరి ఆ బాధ్యత మనందరి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి మన పార్టీని మనం నిర్మించాలనుకున్నా, పెంచాలనుకున్నా, ముందుకు తీసుకుపోవాలనుకున్నా, మన పార్టీ కాకుండా మన పార్టీ నిర్మాణం అనేది స్టార్ట్ బూత్లో కూడా మనం కమిటీ ప్రాపర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనకున్న మండల్ కమిటీ కూడా మొత్తం proper mandal committee, full mandal committee చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఈ బూత్ కమిటీ, మండల్ కమిటీ చేసుకున్నాక మనం జిల్లా కమిటీ కూడా వేసుకోవడం జరుగుతుంది. కానీ ఈ బూత్ మండల్ కమిటీ ద్వారానే మనం ముఖ్యంగా ఈ ఎలక్షన్స్ కానీ, ఆలోచన కానీ, భయపడించే మాటలు కానీ చెప్పే పరిస్థితి మనకు లేదు. మనం ఏదైనా స్ట్రైట్గా చెప్తాం. కానీ మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా మనందరూ కూడా రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్స్కి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ గారిని సెలెక్ట్ చేయడం జరిగింది. మరి గతంలో కూడా 2009లో కూడా గోమాస శ్రీనివాస్ గారు ఈ పెద్దపల్లి పార్లమెంట్లో పోటీ చేయడం జరిగింది. చాలా తక్కువ మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. కానీ ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి వెళ్ళి మళ్ళా పోటీ చేస్తున్న సందర్భంగా మరి మేమందరం కూడా ఆశిస్తున్నాం ఏంటంటే, ఇవాళ భారతీయ జనతా పార్టీ భారతదేశంలోనే ఒక ప్రభంజనం లెక్క ఉవ్వెత్తున లేస్తున్నది. మరి మళ్ళీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే గెలవాలి, 400 పై సీట్లు ఎన్డీఏ ప్రభుత్వం గెలవాలనే కాంక్షతోనే ఇవాళ భారతదేశం మొత్తం కూడా ప్రతి ఒక్కరు కూడా నరేంద్ర మోడీ గారి వైపు చూస్తున్నారు. కాబట్టి మరి ఇక్కడ జరగబోయే ఎలక్షన్స్ కూడా, పెద్దపల్లి పార్లమెంట్ ఎలక్షన్స్ కూడా, ఈ ఎలక్షన్స్ నరేంద్ర మోడీ గారి ఎలక్షన్స్, ఈ ఎలక్షన్స్ భారతీయ జనతా పార్టీ ఎలక్షన్స్. కాబట్టి ఇక్కడ ఏ అభ్యర్థి కాంగ్రెస్ కానీ లేకపోతే ఇంకా ఏ అభ్యర్థి ఉన్నా కానీ వాళ్ళని చూడకుండా నరేంద్ర మోడీ గారిని చూసి ఓటు వేయాల్సిందిగా మేము అందరం కూడా కోరుకుంటున్నాం. గోమాస శ్రీనివాస్ అన్న కూడా మరి ఒక నేతగానికి సంబంధించిన, సామాజికానికి సంబంధించిన వ్యక్తి, అనేక సేవలు చేయడం, అనేక పొలిటికల్ అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి మరి నేతగాని సంబంధించిన దాదాపు 2,25,000 ఓట్లు, దాంతోపాటు మరి మందకృష్ణ మాదిగ గారు కూడా పూర్తి సపోర్టు ఇవ్వడం జరుగుతుంది భారతీయ జనతా పార్టీ. కాబట్టి దాదాపు 4-4.5 లక్షల ఓట్లు కేవలం నేతకాని మాదిగ సామాజిక వర్గానికి చెందిన ఓట్లు. దాంతోపాటు భారతీయ జనతా పార్టీని గెలిపించాలని అందరూ కూడా చూస్తున్నారు కాబట్టి మరి ఖచ్చితంగా ఈసారి పెద్దపల్లి పార్లమెంట్లో ఒక మంచి పరిణామం చోటు చేసుకుంటుంది. భారతీయ జనతా పార్టీ ఒక మంచి ఫేవరబుల్ వాతావరణం ఉన్నందుకు మరి అటు ముఖ్యంగా కాంగ్రెస్ కానీ, టీఆర్ఎస్ కానీ, బీఆర్ఎస్ కానీ ఆ ఇద్దరిని కూడా, ఆ ఇద్దరు రెండు పార్టీలు కూడా ఓడించి ఖచ్చితంగా రేపు జరగబోయే ఎలక్షన్స్ భారతీయ జనతా పార్టీ గెలిచిన మాకు పూర్తి నమ్మకం ఉన్నది. మరి ఇంకా ఎలక్షన్స్ ఒక దాదాపుగా 2 నెలల సమయం ఉంది కాబట్టి మరి ఇక్కడ భారతీయ జనతా పార్టీ కూడా ఆర్గనైజేషన్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉన్నది. ఇవాళ ప్రతి మండలంలో ప్రతి బూత్లో కూడా మళ్ళీ ఫ్రెష్గా కమిటీలు వేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా బూత్ స్థాయికి కూడా కార్యకర్తలు అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈసారి భారతీయ జనతా పార్టీని గెలిపిద్దామనే కాంక్షతో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఈసారి రోల్స్ రిజల్ట్స్ కూడా చాలా డిఫరెంట్ ఉంటాయి. ఇక్కడ పెద్దపల్లి పార్లమెంట్ అసెంబ్లీకి ఉన్న పెద్దపల్లి పార్లమెంట్ చాలా డిఫరెంట్ ఉంటాయి. ఎందుకంటే ఈసారి ఈ ఎలక్షన్స్ మొత్తం కూడా నరేంద్ర మోడీ గారిని మళ్ళీ ప్రధానమంత్రి చూడాలనే ఆలోచనతో ఓటర్లు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మరి పెద్దపల్లి పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరడం ఖాయమని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.